కేసీఆర్ పార్టీకి ఇప్పటికీ ఆంధ్రా మీద పడి ఎడవకపోతే ఒక్కరోజు కూడా రాజకీయం గడవదు. ఆంధ్ర అంటే వాళ్ళ వరకు టీడీపీ, చంద్రబాబు నాయుడే, జగన్మోహన్ రెడ్డి కాదు. ఇప్పుడు వాళ్ళతోటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నా కూడా జగన్కి సన్నిహితుడిగా పేరున్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి కలిశాడు. తాజాగా ఆయన అమరావతి మీద చేశాడు అని చెబుతున్న అసందర్భపు కామెంట్లు వివాదాస్పదంగా ఉన్నాయి. అమరావతిలో పెట్టుబడులు పెట్టడానికి రియల్టర్లు అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారులు వెనకాడుతున్నారంట. వరదలు వస్తే అమరావతి మునిగిపోతుందని వాళ్ళు భయపడుతున్నారంట. అమరావతిని వదిలి హైదరాబాద్, బెంగళూరు వైపు చూస్తున్నారంట. గమ్మత్ ఏంటంటే ఈ వ్యాఖ్యలు ఏ ప్రధాన పత్రికల్లోనూ రాలేదు. ఓన్లీ బీఆర్ఎస్, వైసీపీ సొంత పత్రికలు, సొంత టీవీల్లో మాత్రమే వచ్చినాయి. అసెంబ్లీ లాబీల్లో మీడియాతో చిట్చాట్ అని చెప్పి సాక్షి మీడియాతోటి, బీఆర్ఎస్ మీడియాతోనే మరి పొంగులేటి మాట్లాడారేమో తెలియదు. సాక్షి మాత్రం పొంగులేటి వ్యాఖ్యలు ముడిసరుగ్గా కనీసం అరడజన కథనాలు ప్రసారం చేసింది. ఇంకేముంది, అమరావతి పని అయిపోయినట్టే అని ఆ కథనాల సారాంశం. అమరావతి ఎట్టి పరిస్థితుల్లో సాకారం కాకూడదు అనేది వైసీపీ పంతం, వైసీపీ సిద్ధాంతం. కాబట్టి వాళ్ళు పొంగులేటి కామెంట్లకి చిలవలు పలవలు జోడించి కథలు ప్రసారం చేశారు అనుకోవచ్చు. కానీ పొరుగు రాష్ట్ర రాజధాని గురించి అడ్డదిడ్డంగా మాట్లాడాల్సిన అవసరం పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఎందుకు వచ్చింది? పొంగులేటికి జగన్మోహన్ రెడ్డికి చాలా గట్టి వ్యాపార బంధం ఉంది. జగన్ సలహా మేరకే ఆయన అంటే పొంగులేటి 2014 తర్వాత వైసీపీ నుంచి బీఆర్ఎస్లో చేరాడు. ఆ తర్వాత అదును చూసుకొని కాంగ్రెస్లో చేరి మంత్రి పదవి కూడా పొందాడు. అయినా ఇప్పటికీ జగన్తోనే ఆయన వ్యవహారం చేస్తూ ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఏపీలో పొంగులేటి కంపెనీకి చాలా కాంట్రాక్టులు ఇచ్చారు. వైసీపీ నాయకులతోటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇప్పటికీ వ్యాపారాలు చేస్తున్నారు అని చెప్పి అంటారు. ఆ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి కోరికలకు అనుగుణంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అమరావతి మీద ఉద్దేశపూర్వకంగా కామెంట్లు చేశాడు అనుకోవాలి. పొంగులేటి కామెంట్లు పరోక్షంగా రేవంత్ రెడ్డికే నష్టం. తెలంగాణలో ఉండే టీడీపీ అభిమానులు సీఎం రేవంత్ రెడ్డికే మద్దతుగా ఉన్నారు. ఇట్లాంటి వ్యాఖ్యల వల్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎంతో కొంత నష్టమే కానీ లాభం ఉండదు. అయినా పొంగులేటిని అదుపు చేసే పరిస్థితుల్లో ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారు ఉన్నట్టుగా కనిపించడం వల్ల.
మరొక వైపు బీఆర్ఎస్ ఎప్పటికీ కాలం చెల్లిన ఆంధ్ర వ్యతిరేకతను అడ్డం పెట్టుకొని రాజకీయం చేయాలనుకోవటం ఆశ్చర్యకరం. ప్రస్తుత తెలంగాణ రాజకీయాల్లో ఆంధ్రాకి కానీ చంద్రబాబు నాయుడుకి కానీ ఎటువంటి పాత్ర లేదు, ప్రభావం లేదు. అయిన దానికి కాని దానికి ఆంధ్రాని చంద్రబాబుని ఆడిపోసుకోవడం బీఆర్ఎస్ నాయకులకి పరిపాటైంది. ఇప్పుడు తాజాగా Telangana public service commission group 2 question పేపర్లో ఆంధ్రాకి సంబంధించిన ప్రశ్నలు వచ్చినాయని చెప్పి బీఆర్ఎస్ గగ్గోలు పెడుతుంది. ఇందులో చంద్రబాబు నాయుడికి టీడీపీకి సంబంధించిన ప్రశ్నలు కూడా ఉన్నాయని చెప్పి అదేదో తప్పైనట్టుగా, ఘోర నేరమైనట్టుగా ఖండిస్తుంది. తెలుగుదేశం పార్టీ 1983లో తెలుగు గౌరవం, తెలుగు ఐక్యత అనే వాటిని ప్రాచుర్యంలోకి తీసుకువచ్చింది అనే అంశం మీద 1983 ఎన్నికల్లో టీడీపీ బీసీలు యువతని బాగా ఆకర్షించింది అనే అంశం మీద అడిగిన ప్రశ్నలు బీఆర్ఎస్కి నచ్చల. అట్లాగే రాష్ట్ర సెక్రటేరియట్ సమీపంలో, అంటే ఉమ్మడి రాష్ట్రంలో రాష్ట్ర సెక్రటేరియట్ సమీపంలో దాని ఎదురుగా తెలుగు తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు అనే స్టేట్మెంట్ కూడా గెట్ల. చంద్రబాబు నాయుడు హయాంలో విజన్ 2020 డాక్యుమెంట్ని తయారు చేసిన అంతర్జాతీయ సంస్థ ఏది అనే ప్రశ్న కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టింది. అదేమీ టీడీపీ సంస్థ కాదు, ఆంధ్ర సంస్థ కాదు, అది మెకెన్సీ. ఈ విధంగా మొత్తం 4 ప్రశ్నలు ఉన్నాయట ఈ గ్రూప్ 2 ప్రశ్నాపత్రంలో. తెలంగాణ ఉద్యమం రాష్ట్ర ఆవిర్భావం అనేటువంటి పేపర్లో చంద్రబాబు నాయుడు గురించి రావడం ఏంటి అనేది బీఆర్ఎస్ వాళ్ళ అభ్యంతరం. తెలంగాణ ఉద్యమం ప్రారంభమైంది ఉమ్మడి రాష్ట్రంలో కాబట్టి ఆనాటి పార్టీలు, రాజకీయాలు, ఆనాటి నాయకుల పాత్రని తెలంగాణ చరిత్ర నుంచి చెరిపేయడం సాధ్యం కాదు. కేసీఆర్ పాత్ర గురించి ఈ పేపర్లో ఎక్కువ ప్రశ్నలు లేవు అని చెప్పి బీఆర్ఎస్ అభ్యంతరం పెట్టడం వరకు సమంజసమే. కానీ ప్రతి దానికి 10 ఏళ్ల తర్వాత కూడా ఆంధ్ర పేరు వాడుకోవడం బీఆర్ఎస్ దివాలా కోరుతనానికి నిదర్శనం అని చెప్పక తప్పదు.